నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు కూటమి నాయకులు అందరూ కూడా, ఈవెందో చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, నారా లోకేష్ కానీ, వీళ్ళందరూ కూడా సూపర్ 6 మీద అద్భుతమైనటువంటి ప్రసంగాలు ఇచ్చారు, హామీలు ఇచ్చారు. అయితే నారా లోకేష్ ఇంకొంచెం ముందుకు అడుగు వేసి, ఒకవేళ ఈ సూపర్ 6 అనేవి ఎలా ఇంప్లిమెంట్ చేయాలో, దానికి ఎంత బడ్జెట్ అవుతుందో మొత్తం లెక్కలు వేసుకున్నాం, మాకు తెలుసు. ఏ పథకాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించాలి, ఎలా అమలు చేయాలో మాకు తెలుసు. ఒకవేళ నేను కానీ ఈ పథకాలు కానీ అమలు చేయలేకపోతే అదే ప్రజలు నా చొక్కా పట్టుకొని నన్ను నిలదీయొచ్చు అని అన్నాడు. ఇది ఎక్కడో ఎవరో చెప్తే కాదు, జాఫర్ అనే యాంకరు లోకేష్ గారిని ఇంటర్వ్యూ చేసిన సందర్భంలో ఆయన సూటిగా అడిగారు, జీతాలు ఇవ్వడానికే డబ్బులు లేక ఇబ్బంది పడుతుంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్, అలాంటిది మీరు ఎలా చేస్తారు? ఇన్ని పథకాలకి అంత ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అని చెప్తున్నా కూడా అమలు చేయలేనటువంటి హామీలను మనం ఇవ్వడం వల్ల ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేటటువంటి పందాలు అడిగితే, వీటికి ఎంత ఖర్చు అవుతుంది, ఎలా చేయాలా అన్నది మొత్తం మాకు తెలుసు. ఒకవేళ మేము చెయ్యకపోతే ప్రజలు వచ్చి మమ్మల్ని నిలదీయచ్చు, చొక్కా కాలర్ పట్టుకొని అడగొచ్చు అని అన్నారు. ఆ వీడియో కూడా యాడ్ చేస్తా చూడండి. మరి అంత నిక్కర్సుగా చెప్పినటువంటి నాయకులు ఇప్పుడు ఎందుకు మాట తప్పుతున్నారు అంటే ఇది ఎలక్షన్ స్టంటా? ఒక్కసారి ఆలోచించండి. లోకేష్ ఏం మాట్లాడిండో యాడ్ చేస్తా.
ఆ హామీలు మళ్ళా ఆర్థికంతో ముడిపడి ఉంది. ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటంటే అప్పు చేస్తే కానీ ఉద్యోగస్తులకు డబ్బులు ఇవ్వలేని, జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ హామీలకు రేపు మీరు ఒక లీగల్ శానిటీ తీసుకురాగలుగుతారా?
ఇచ్చిన ప్రతి హామీకి క్యాల్కులేషన్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకున్నా, ప్రాజెక్ట్ వ్యూహం ఏంటి, ఎలా అమలు చేయాలో తెలుసుకున్న తర్వాత నేను హామీ ఇచ్చా. ప్రజలు ఒకవేళ నేను చేయకపోతే ఇదే కాలర్ పట్టుకుని నిలదీసే హక్కు కూడా కల్పించా.